నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామంలో society bank chairman Sannareddy Suresh Reddy ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తొలి అడుగు ఇంటింటి ప్రచారంలో భాగంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ కార్యక్రమాలను అందుతున్న పథకాలను ప్రజల నుంచి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. గిరిజనుల గృహ నిర్మాణాల విషయంలో కేటాయించిన డబ్బు సక్రమంగా వినియోగించేలా చూడాలన్నారు. నెల్లూరు డీఆర్సీ సమావేశంలో సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధిపై అధికారుల దృష్టికి తెచ్చినట్టు తెలిపారు. అన్ని విభాగాల ద్వారా నియోజకవర్గ ప్రగతికి కృషి చేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా యాష్ పాండ్ కట్ట తెగిపోయిన బాధితులు నలభై ఒక్క మందికి ఇరవై నాలుగు లక్షల యాభై ఐదు వేల రెండు వందల రూపాయలు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు డిస్ట్రిబ్యూటరీ చైర్మన్ సోమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, చిన్నబాబిరెడ్డి, గిరీష్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, కొణతం రఘుబాబు, ముత్యాల శ్రీనివాసులు, నెల్లిపూడి సుధాకర్, నాగరాజు, టీడీపీ నేతలు మాగుంట రమణారెడ్డి, జితేందర్ రెడ్డి, ధృవకుమార్ రెడ్డి, కోటేశ్వరరావు, శ్రీనివాసరెడ్డి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
జైల్లో రంగులేసేదానికి తలలకి గడ్డానికి మీసాలకి ఎవరు? మొన్న ఎవరు అంటున్నారు, రెండు నెలలు అయింది ఆ మీసాలు ఏంది అంత నల్లంగా ఉన్నాయి, ఎట్టా మెయింటైన్ చేస్తున్నాడు అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు ఆయనకు ఒక ఆల్రెడీ ఒక పిహెచ్డి ఉందో చెప్పా మీడియాకి, ఆల్రెడీ ఒక పిహెచ్డి వచ్చింది విక్రమ్ సింపూర్లో, ఎందుకు ఇచ్చారో పిహెచ్డి మనకు తెలియదు. మళ్ళీ దీనికి కూడా రెండు నెలలు అరవై ఐదు సంవత్సరాల పైన ఉండే వ్యక్తి జైల్లో కూర్చొని ఒక్క ఇంటికి నరవకుండా చేశాడు, దాంట్లో కూడా ఒక పిహెచ్డి ఆయనకి ఇచ్చేసి వచ్చు. అటువంటి టాలెంట్ ఉండే వ్యక్తి ఎవరన్నా ఉండారంటే తోడేరు రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేస్తుండా. అవన్నీ ఆ భూములు అతను చేసిన పాపాలు కొమ్మలపూడి.
అన్న నాకు ఫోన్ చేసి హైదరాబాద్లో ఉన్నాడు, మీ గ్రామాలకు ఇబ్బంది జరిగేటట్టుంది, ఇమీడియట్లీ వెళ్ళి నువ్వు అక్కడ ఏ యాక్సిడెంట్ ఏం జరుగుతుందో చూడమంటే ఆ రోజు రాత్రి పదిన్నరప్పుడు వెళ్ళాను. వెళ్ళి అక్కడే ఉంటే ముసిరాపాలెం నాయకులు అందరూ కూడా వచ్చారు ముత్తుకూరు మండలం నుంచి. అక్కడ కొంత ఖర్చు అయితే కూడా నువ్వు వెంటనే ఖర్చు చేయని చెప్పేసి అన్నగారు అన్న మాటల ప్రకారం చేసి దాన్ని సర్దుబాటు చేసి ఆ రోజు రాత్రి మన గ్రామాల మీదకి రాకుండా కూడా ఏర్పాట్లు అన్న నిద్రపోకుండా మూడు గంటల దాకా మా అందరినీ కూడా ఏం చేస్తున్నారని ప్రతి గంట గంటకి ఫోన్ చేసి వివరాలు తెలుసుకొని ఆ ఎస్సీ గారిని ఈ గారిని అందరినీ కూడా ఆ కట్ట మీద పెట్టినందువల్లే మన చెరువుకి అప్పుడు ఉప్పు నీళ్ళు ఎక్కిపోతుంటే కూడా మన గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా గడ్డి మోపులు తీసుకెళ్లి ఆ తూములు తొక్కి మళ్ళా చెరువులో ఉప్పు నీళ్ళు రాకుండా కూడా చేసాం మనం అందరం కూడాను. దానికి అన్నని అడిగాము, అన్న గ్రామంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు, దానికి నష్టపరిహారం జనుకోని అడిగి ఇప్పిస్తే బాగుంటుంది అని చెప్తే వెంటనే జనుకో వాళ్ళని పిలిపించి అధికారులందరినీ పైదాకా సీఎం గారితో కూడా మాట్లాడి రెండు మండలాలకు సంబంధించి ఏ గ్రామాల్లో అయితే ఈ ఉప్పు నీరు బారే రైతులకి వాళ్ళందరికీ నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి నిన్నటి వరకు కూడా అన్న చాలా దీని మీద పది పదిహేను సార్లు ఫోన్ చేసి ఉంటాడు విజయవాడ ఆఫీసులకి, జెన్కో ఆఫీసులకి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, వీళ్ళందరికీ. నేను కూడా ఒక నాలుగైదు సార్లు వెళ్తే నువ్వు లేట్ చేస్తున్నావు, నాకు ఇంకా గుర్తు చేయడం లేదని ఒకటి రెండు సార్లు నన్ను కూడా నువ్వు ఇంకా చురుగ్గా పనిచేయాలని మందలించడం కూడా జరిగింది. అన్నగారి యొక్క శ్రద్ధతోటే ఈ రోజు మనకు దగ్గర దగ్గరగా ఇరవై ఐదు లక్షల చిల్లర డబ్బులు మనకు ఈ రోజు ఇక్కడ ఇస్తున్నాము. అదేవిధంగా నలభై ఒక్క మందికి లబ్ధిదారులు ఇక్కడ తీసుకుంటున్నారు. ఇక్కడ మనం ఏ ఒక్క ఎవరికి కూడా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు. ఎవరిని మనం బేరీ చేసి తీసేయలేదు. ఏదైనా పొరపాటు జరిగి ఉంటే నాకు తెలియదు కానీ నా దృష్టికి రాలేదు. దీనికి అన్నకి మనం రుణపడి ఉన్నాం. ఈ ఈ డబ్బులు తీసే విషయంలో మనం రుణపడి ఉన్నాం. దీనికి అన్నకి మొట్టమొదటిసారిగా మన గ్రామానికి ఇచ్చేసి, మన గ్రామంలో వర్షం పడుతున్నా మన కోసం ముగ్గురు కూడాను అన్న అయితేమి, మన రాజుబాబు గారు అయితేమి, శృతమ్మ గారు అయితేమి, వచ్చినటువంటి కార్యకర్తలు మీరు కూడా అన్న చెప్పే అమూల్యమైనటువంటి వాక్యాల కోసం మన నాయకుడు మన గ్రామానికి వస్తున్నాడు, మనం ఆయనకి విధ మన వంతు కృషి చేయాలనేటటువంటిది మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు సచివాలయ సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన నన్ను ఆశీర్వదిస్తున్న మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు పోలీస్ స్టేషన్ కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ఎండిఓ కార్యాలయం కానీ, మన ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ, ఎక్కడైనా మన మండల టీం కానీ అందరూ కూడా జరిగినటువంటి ఐదు సంవత్సరాల్లో నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఉంటే కూడా నాకు అందరూ గౌరవం ఇచ్చి చాలా చక్కగా చూసుకున్నారు. నేను ముప్పై మూడు సంవత్సరాలు బీజేపీలో ఉండి యువతలకు వస్తే కూడా అన్న నా మీద ఎంతో గౌరవంగా, నా మీద నమ్మకంతో వచ్చిన మూడు నాలుగు నెలలకే నాకు మండల పార్టీ బాధ్యతనిచ్చాడు. నాకు ఆ గౌరవం దక్కించినందుకు అన్నకి, రాజుబాబుకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఇంకా చెప్పాలని ఉంది, ఇంకా మీరు మళ్ళా అందుకని ముఖ్యంగా ఎంఆర్ఓ గారు ఇప్పుడు ఆ పేర్లు చదువుతారు. ఆ ప్రకారం వచ్చి ఈ యొక్క చెక్కులు పంపిణీని దిగ్విజయం చేసుకుందామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.